నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. liquor scam సంబంధించి ఆల్రెడీ సిట్టు దూకుడు పెంచింది, ప్రజలు గమనిస్తానే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారా, ప్రజల్లో క్వశ్చన్ మార్క్ గా కనిపిస్తుంది. మరో పక్క చూసుకుంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారా, ఎందుకు అంటే వివేకానంద హత్య కేసుకు సంబంధించి అరెస్ట్ కాబోతున్నారనే సమాచారం కూడా వస్తుంది. ఇక జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి పక్కపక్క జైల్లోనా, ఇలాంటివన్నీ ప్రజల్లో కూడా చర్చ బాగా వస్తుంది. అసలు ఇది నిజమే అంటారా? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, చాలా వీడియోలో మనం చెప్పుకుంటూ వస్తున్నాం liquor scam సంబంధించి. మరో పక్క చూసుకుంటే liquor scam సంబంధించి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారని వస్తున్న సమాచారం. ఇంకో మరో పక్క చూసుకుంటేనేమో అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నారని వస్తుంది. అవినాష్ రెడ్డి ఎందుకంటే వివేకానంద హత్య కేసుకు సంబంధించి నిజంగా వీళ్ళు అరెస్ట్ కాబోతున్నారంటే ఏమంటారు మేడం?
అరెస్ట్ అవుతారు. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మంగళవారం అవుతారు బహుశా, నేను అనుకోవడం. అంటే ఏ మంగళవారం తెలియదు కానీ ఆయనకు మంగళవారం అంటే ఎందుకు ఇష్టం అంటే మంగళవారం అప్పులు తెచ్చేవాడు కదా, బాండ్స్ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చేవాడు రాష్ట్రాన్ని. అందుకని తాకట్టు పెట్టి తెచ్చాడు కాబట్టి ఈయన జైలుకి వెళ్ళేది మంగళవారం కావచ్చు అనేది ఒక ఉవాచ. అందుకని జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఇప్పటికే పీకల్లోతులో కూరుకుపోయాడు. ఇవాళ రెండో ఛార్జ్ షీట్ ఇవాళ సిట్ ఫైల్ చేయబోతోంది. ఇవాళ అంటే అదే ఇంకా ఇవాళ మొదలుపెట్టి రేపటికి వెళ్తుంది. సో అందులో క్లియర్ కట్గా జగన్ పేరు వస్తుందని అందరూ అనుకుంటున్నారు. ఆల్రెడీ ఫస్ట్ దాంట్లోనే ఆయన పేరు మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు విపులంగా మేము మెన్షన్ చేస్తాము, విపులంగా మేము ఛార్జ్షీట్ దాఖలు చేస్తామని అన్నారు. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు వస్తుంది. మరోపక్క మీరు అన్నట్టుగా మన అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు vivekananda reddy హత్య కేసులో ఆయన అరెస్ట్ అవుతారని అంటున్నారు. అంటే మరి అది ఏ రకంగా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, అది కూడా ఒక ఉత్కంఠగానే ఉంది. ఇంకో పక్క సజ్జల చూస్తే జగన్మోహన్ రెడ్డిని మెడికల్ కాలేజీల విషయంలో పూర్తిగా ఇరికిస్తున్నాడు. మరి ఏదైనా కొత్త కేసు పడుతుందా జగన్మోహన్ రెడ్డి మీద తెలియదు. ఇంకొకటి ఏంటంటే అసలు సజ్జల భవితవ్యం ఏంటి అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని బయటికి పంపించేస్తాడా జగన్మోహన్ రెడ్డి అనే టాక్స్ వస్తున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని బాగా ఇరికిస్తున్నాడు. మొన్న కాన్క్లేవ్లో ఆయనకు అర్థం పర్థం లేకుండా రాజధాని విషయంలో మాట్లాడడం కావచ్చు, అంతకుముందు లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, తర్వాత నేనే పార్టీని నడపాలి అన్నట్టు మాట్లాడాడు మీకు గుర్తుంటే. కాబట్టి ఇంత ఓపెన్గా మాట్లాడాక ఇప్పుడు సజ్జలని జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు భరిస్తాడు అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో అంటే ఇప్పుడు రాష్ట్రంలో మనకి ఒక పక్క అభివృద్ధి నడుస్తూ ఉంటే ఇంకో పక్క ఈ ప్రతిపక్షం మీద ఈ కేసుల పర్వం నడుస్తుంది. ఇవన్నీ నడుస్తుంటే వీళ్ళంటారు ప్రతిపక్షంలో ఉండే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలంటాడు ఆయన. మరోపక్క ఆయన చుట్టూ ఉండేవాళ్ళు మెడికల్ కాలేజీలు కట్టేశాడు జగన్మోహన్ రెడ్డి అంటారు వాళ్ళు.
గుడ్డు అమర్నాథ్ గారు వచ్చి గుడ్డు పెట్టాడు, ఇంకా పొదిగి పిల్లల్ని చేయాలంటాడంటే మెడికల్ కాలేజీలు మొదలుపెట్టాడు కానీ కట్టలేదంటాడు ఆయన. ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. గందరగోళంలో ఇవాళ వైసీపీ పరిస్థితి ఇలా ఉంది. అసలు అంటే అసలు జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పట్టిందా, చుట్టూ ఉండే వాళ్ళకు కూడా పట్టిందా అనేది ప్రజలకు అర్థం కావట్లేదు. ప్రజలందరూ కూడా అసలు ఏంటి ఇలాంటి వాడికి మనం ఓటేసామా అని వాళ్ళు తెల్లబోతున్నారు. అంటే ఇంత అవగాహన రాహిత్యంతో ఉండే వీళ్ళు ఐదేళ్ళు ఎలా పరిపాలన చేశారు? IT శాఖ మంత్రిగా పనిచేసిన అమర్నాథ్ గారికి గుడ్డు గురించి తప్ప ఇంకేమీ తెలియదు. విడదల రజనీ గారికి ఆరోగ్య శాఖ మాచుల వారు, వారికి పదిహేడు మెడికల్ కాలేజీలు జగనన్న కట్టించాడంటుంది తప్ప నా హయాంలో నేను ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండగా కట్టించానని ఆవిడ చెప్పలేదు. ఏ రోజైనా వాళ్ళ నోట్లోంచి వచ్చిందా? ఇక రోజా గారు, అసలు రోజా గారి శాఖ ఏంటి? ఆవిడ రిషికొండ ప్యాలెస్ కట్టించానని చెప్పకుండా మెడికల్ కాలేజీలు కట్టించారని ఆవిడ చెప్పటం ఏంటో మనకు అర్థం కాదు. హ్యాపీగా జబర్దస్త్ చేసుకోకుండా Pawan Kalyan మీద పడేడుస్తుంది ఆవిడ. అంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమీ పని పాటు లేదు, బాగా తిన్నారు, తినేసి ఇప్పుడు కథలు లేకుండా ఉన్నారు మొత్తం వైసీపీలో అందరూ. అందుకని తెల్లారు లేచి ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టాలి, ఏదో మాట్లాడాలి, ఆ జగన్మోహన్ రెడ్డి తరఫున ఉన్నామని చెప్పుకోవాలి, లేకపోతే ఎప్పుడు ఎవడు ఎలా అరెస్ట్ అవుతాడో ఎవరికీ తెలియదు. ఇప్పుడు జగన్ దగ్గర పనిచేసి వీళ్ళందరూ ఏం జరిగిందంటే, ఎవడైనా ఒక ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తే ఒక అనుభవం నేర్చుకుంటారు, నెక్స్ట్ మంచి మంత్రిగా పేరు తెచ్చుకుంటారు. అదేం దురదృష్టమో అదేం దౌర్భాగ్యమో వీళ్ళందరూ కూడా అవినీతిలో రాటుతేలి అసలు వీళ్ళు మంత్రులా అంటే ఏంటి అనే ఒక స్టేజ్కి వచ్చారు వీళ్ళు. అంటే వీళ్ళకి ఏమీ తెలియదు, ప్రొసీడింగ్స్ తెలీదు, ఎట్లా అసలు ఏం చేయాలో తెలీదు. ఎంతసేపు మైకు పట్టుకుని అధికార పార్టీని తిట్టడం అనే ఒక ఎజెండా తప్ప ఇంకొక పని లేదు, పాటు లేదు వాళ్ళకి. అసలు అయ్యో మనం రాజకీయ నాయకులం, మన నెక్స్ట్ జనరేషన్ మనం నేర్పించాలి, మనం ఇలా కాదు మాట్లాడటం, మనం మంచిగా మాట్లాడాలి అని వాళ్ళకి తెలియదు, వాళ్ళ నాయకుడికి అంతకంటే తెలియదు. తెల్లారి లేచి నోట్లోంచి అబద్ధాలు తప్ప ఇంకోటి రావు. ఓ పక్క తల్లి ఏడుస్తుంది, జగన్మోహన్ రెడ్డి తల్లి సరస్వతి పవర్ దాంట్లో నేను పిల్లల మధ్య నలిగిపోతున్నాను అని ఆవిడ కోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుంది. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసే పనులు అట్లా ఉంటాయి. అంటే ఇటు తల్లికి సంతోషం లేదు కొడుకు విషయంలో, అటు చెల్లికి సంతోషం లేదు అన్న విషయంలో, ఇటు పార్టీలో వాళ్ళకి సంతోషం లేదు జగన్మోహన్ రెడ్డి విషయంలో, ఇంకా ప్రజలకు అంతకంటా లేదు సంతోషం అనేది మాజీ ముఖ్యమంత్రిగా జగన్ని చూడడంలో. ఇంక ఏం సాధించాడు? ఇప్పుడు వేల కోట్లు సంపాదించి నువ్వు ఏం మిగుల్చుకున్నావు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు మెడికల్ కాలేజీల విషయంలో ఇంత అబద్ధాలు చెప్తావు?
ఇంత అధికార పార్టీని బదనాం చేయాలని చూస్తున్నావు నువ్వు, ఏం బాగుకుంటావు? ఒకవేళ ప్రతిపక్ష నేతగా ఉండి నువ్వు జైలుకి వెళ్తే అనుకుందాం, అలాగే వెళ్తావు, ప్రజల్లో ఒక రివోల్ట్ రావాలి. చంద్రబాబు నాయుడు గారిని మీరు అరెస్ట్ చేసినప్పుడు మొత్తం అరవై దేశాల్లో అది వచ్చింది, దేశం అంతా అట్టుడికిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అదేం జరగదు. ప్రజలు హాయిగా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. అంటే నాయకుడికి నాయకుడిని అని చెప్పుకునే ఒక వ్యక్తికి ఉండే తేడా చెప్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రాష్ట్రం అంతా కూడా వెన్నంటి నిలిచింది, రాష్ట్రాలు నిలిచాయి, దేశాలు నిలిచాయి. అదే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే సొంత తల్లి చెల్లి కూడా వెనకాల ఉండరు. అటువంటి స్టేజ్లో ఉన్నారు ఇవాళ. అంటే నేను అనేది ఏంటంటే ఈ మెడికల్ కాలేజ్ ఇష్యూలు కాదు మీరు మాట్లాడాల్సింది, మీరు ఎట్లా బయటపడాలి అని ఆ మార్గాలు ఉన్నాయో అన్వేషించుకోండి లాయర్లతో కూర్చుని. ఎంతసేపు అధికార పార్టీ మీద పడి అడవడం కాదు.
అవును. మరి liquor scam సంబంధించి చెవిరెడ్డి కీలక పాత్ర అన్న సమాధానం వస్తుంది మేడం, ఎలా చూడాలి దీన్ని?
అదే మీరు ఇవాళ చూసుకుంటే కనుక అయితే ఇప్పుడు రెండో అఫిడవిట్ అన్నప్పుడు మనకి చెవిరెడ్డి పేరే ప్రస్ఫుటంగా వినిపిస్తోంది. ఎందుకంటే మనం ఆ రోజే చెప్పాం, మీకు గుర్తుందా, ఎనిమిది పాయింట్ మూడు కోట్ల విషయం వచ్చినప్పుడు మెయిన్ సూత్రధారి ఇతను కూడా. అంటే డబ్బు పంపకాల్లో ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాయి, ఈ మూడు వందల కోట్లు లేకపోతే ఎన్ని వేల కోట్లు ఎట్లా వెళ్ళాయి అనే దానికి జవాబుదారీ చెవిరెడ్డి. కాబట్టి చెవిరెడ్డి పాత్ర తక్కువది కాదు. అందులో జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడని మనకు తెలిసింది. కాబట్టి చెవిరెడ్డి పేరు తప్పకుండా ఉంటుందండి. ఎవ్వడూ ఇందులో లిక్కర్ స్కామ్లో నాకు సంబంధం లేదు అంటూ కానీ, నాకు గుర్తులేదు, మర్చిపోయాను, తెలియదు అని మూడు పదాలు వాడినా కూడా వాళ్ళకి అన్నీ గుర్తు చేస్తారు, వాళ్ళకి తెలిసేలా చేస్తారు. వాళ్ళు మర్చిపోయిన దాన్ని వాళ్ళకి బాగా గుర్తొచ్చేలా చేసి అన్ని నిజాలు కక్కిస్తారు, కక్కించారు కూడా. అందుకని ఈ లిక్కర్ స్కామ్లో కొత్త కొత్త పేర్లు ఎలా తెర మీదకి వచ్చాయో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఎలాగా తప్పించుకోలేడు. సరే, మన ఇప్పుడు కొత్తగా చెవిరెడ్డి గారి పేరు పూర్తిగా వినిపిస్తోంది. రాజు కసిరెడ్డి చెప్పక్కర్లేదు, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అండ్ then Balaji Govindappa, ఇంతమంది ఉన్నారండి. ఇవన్నీ కూడా అంటే ఒక్కొక్కళ్ళు
రీసెంట్గా నారాయణ స్వామి గారు పేరు వెలుగులో.
నారాయణ స్వామిది అంటే అదే ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చాడని నారాయణ స్వామి అట్లా చేసుకున్నాడు. నలభై ఐదేళ్ళు నిజాయితీగా బతికి ఐదేళ్లలో తన పేరు మొత్తం పోగొట్టుకుని ఏదో కొద్దిగా ఆయన ఇస్తే ఆయన ఇచ్చిన దానికి ఆశపడి తెలియకుండా సంతకం పెట్టాడో తెలిసి సంతకం పెట్టాడో మొత్తానికి నారాయణ స్వామి రాజకీయ జీవితం కూడా ఒక ముగింపుకు వచ్చింది. మరి ఆయన కూడా జైలుకి వెళ్తాడు, ఏం సందేహం లేదు. ఇప్పుడు సజ్జల కొడుకు వెళ్తాడు, అందరూ వెళ్తారు. మరి తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం.
Okay, thank you madam.